Note this point, note this point Lakshmanarao garu. Right, ఇక వివేక్ బాబు గారు మీ దగ్గరికి వస్తాను. సో పొత్తులో ఉన్నారు, ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పాలనలో మీరు పాలిభాగస్వాములై ఉన్నారు. సో గతంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలకు సంబంధించి, దోపిడీలకు సంబంధించి, దాడులకు సంబంధించి, అలాగే ఇంకా అనేకమైనటువంటి అన్యాయమైనటువంటి విషయాలకు సంబంధించి కూడా ఇప్పుడు ముగిసిపోయినటువంటి అధ్యాయాలు అనుకుంటున్నటువంటి వాటిని కూడా రీఓపెన్ చేసి వేగంగా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. పోలీసులు కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారని తెలుస్తోంది చూస్తుంటే. సో ఈ క్రమంలో ఈ విషయానికి సంబంధించి ఇప్పుడు లక్ష్మణరావు గారు vallabhaneni vamshiని వ్యక్తిగత కారణాలు, రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ అనేది సహజం. ఆ విమర్శలు ఏ స్థాయిలో విమర్శ చేస్తే ఆ స్థాయిలో ప్రతి విమర్శ చేయడం అనేది కూడా అంతే సహజంగా ఉంటుంది. దీనిని వ్యక్తిగతంగా తీసుకుని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇప్పుడు vallabhaneni vamshi వెంట వేట పడుతుంది, vallabhaneni vamshi మీద ఇదవుతుంది. అంతేగాని ఆయన ఏమన్నా అన్యాయాలు చేశారా, అక్రమాలు చేశారా, అవినీతులు చేశారా, ఆ రకంగా ఆయన మీద ఏమన్నా సర్చ్ వారెంట్ కొనసాగుతోందా, ఆ రకంగా ఆయన మీద ఏమన్నా ఆయన దోపిడీ చేస్తే ఆ రకంగా ఆయన మీద పోలీసులు కేసు ఫైల్ చేసి వెళ్తున్నారా, ఇదంతా కాదు కదా. వ్యక్తిగతంగా ఫేక్ వాంగ్మూలాలు ఇప్పించి ఇలా చేస్తున్నారనేది ఆయన పరోక్షంగా ఆయన చేసినటువంటి కామెంట్.
యా, ముందుగా మీకు అండ్ ప్యానల్ సభ్యులకి, Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. రాజకీయ విమర్శలు, వ్యక్తిగత విమర్శలు అనే సబ్జెక్ట్కి వెళ్ళే ముందు నా వాయిస్ నాకే వస్తుంది అసలు.
Right, we'll sort it out, we'll sort it out. Please continue.
Okay, మన వైసీపీ ప్రతినిధిగా మారిన మా ఎక్స్ జనసేన ప్రతినిధి గారు గత 4.5 ఏళ్ళగా ఇదే అంశాల మీద ఇదే చాలా డిబేట్లలో ఢమ్ఢమ్లాడించారు, చాలా చాలా తీవ్రంగా. అంటే vallabhaneni vamshi విషయంలో కూడా ఆయన గతంలో 3 ఏళ్ల కిందట ఆయన డిబేట్లలో అసలు అతను మనిషి అలాగ ఎలా వ్యాఖ్యలు చేస్తారన్నారు. ఈరోజు రాజకీయ విమర్శల, వ్యక్తిగత విమర్శల అంటూ సమర్థిస్తున్నారు.
Right,
ఒక పాయింట్ ఏంటంటే, మేము కూడా గత 5 ఏళ్ల నుంచి మా అధినేత మీద వ్యక్తిగత విమర్శలు చేసినా కూడా మా అధినేత డైరెక్ట్గా మాకేం చెప్పారంటే, మీరు వాళ్ళు ఎంత సబ్జెక్ట్ డీవియేట్ చేసినా వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టడానికే వస్తారు, సబ్జెక్టు మాట్లాడకుండా.
వ్యక్తిగతంగా వెళ్ళొద్దు.
మీరు ఏ మాత్రం వ్యక్తిగతంగా వెళ్ళినా నేను మీ మీద చర్యలు తీసుకుంటాను, వాళ్ళు నన్ను తిడతారు, మా ఇంట్లో వాళ్ళని అంటారు, మా ఇంట్లో పిల్లల్ని అంటారు, అందరినీ అంటారు, నన్ను ప్రతి అంశంలో తిట్టినా కూడా మీరు సబ్జెక్ట్ డీవియేట్ అవ్వద్దు, మీరు పాయింట్ స్ట్రిక్ట్ అయ్యి వాళ్ళ ఇళ్ల జోలికి, వాళ్ళ వ్యక్తిగత విషయాల జోలికి ఏ రోజే కానీ టచ్ చేయొద్దు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. సో మాకు బహిరంగంగానే చెప్పారు, అంతర్గత సమావేశాల్లో చెప్పారు, మీరు లైన్ డీవియేట్ ఎప్పుడు అవ్వద్దు. అందుకే మేము ఎప్పుడు సబ్జెక్ట్ కన్ఫై అయ్యే మాట్లాడతాం, వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా.
టు the extent అంటే లాస్ట్ వరకు ట్రై చేసి చేసి లాస్ట్లో ఒకవేళ ఇంకా పరిమితి దాటి 99 కాదు 100% దాటిన తర్వాత మేము కూడా 1% ఎప్పుడన్నా అదుపు తప్పి ఉండవచ్చు గాక దాన్ని కూడా మా అధినేత తప్పు అని చెప్పారు. సో వ్యక్తిగత విమర్శలు వేరు, రాజకీయ విమర్శలు వేరు. ఎప్పుడైనా సరే అంశాల పరంగా, విధానాల పరంగా ఎప్పుడు మాట్లాడాలంటూ మాకు దిశానిర్దేశం చేశారు. మేము కూడా మాకు అన్ని తిట్లు, వాళ్ళలాగా భాష, అన్ని భాషలు, స్లాంగ్స్ అన్ని వచ్చినప్పటికీ కూడా రాష్ట్రంలో అన్ని 13 జిల్లాల స్లాంగ్లు మాకు తెలుసు, 13 జిల్లాలకు సంబంధించిన అధికార ప్రతినిధులు ఉన్నారు, మాకు అన్ని భాషలకు సంబంధించినది ఏ ఏ యాసలో ఏమేమి తిట్లకు అర్థాలు కూడా తెలుసు.
Right.
అయినప్పటికీ కూడా ఎందుకు మాట్లాడడం, ఎవరికి తిట్లు రాక కాదు. కాకపోతే మనం ఒక సమాజంలో మంచి రాజకీయాలలో మంచి ఒరవడి తీసుకురావాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మేము ఏరు మాట్లాడలేదు. కానీ ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి సాక్షాత్తు అసెంబ్లీలో దేవాలయం లాంటి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడిన మంత్రులు, ఎమ్మెల్యేల పరిభాష గత 5 ఏళ్ల పాటు చూసుకుంటే ఎలా ఉండేదో అందరికీ తెలుసు. మళ్ళీ నేను దాన్ని ఎత్తను, ఎందుకంటే ఆ భాషకు తాలూకు పిల్లలు ఈరోజు ఆ మహిళలు అసెంబ్లీ ఎంత హుందాగా జరుగుతుంది అనేది చాలా ఆనందంగా మాట్లాడిన సందర్భం ఈ గత అసెంబ్లీ సమావేశాల గురించి చర్చించుకుంటే నేను స్వయంగా విన్నాను.
Yes yes yes.
వారు గతంలో తాలూకు మాట్లాడిన భాష వ్యక్తిగతంగా, అది కూడా పుట్టుకల గురించి మాట్లాడిన భాష, దాన్ని ఏ సమాజంలో ఉన్న ఏ వ్యక్తి, కాస్త ఇంగితం ఉన్న ఏ వ్యక్తి దాన్ని ఒప్పుకోడు. అది రాజకీయ విమర్శ అవుతుందా, వ్యక్తిగత విమర్శ అవుతుందా? ఓకే, చేసినప్పటికీ కూడా రెడ్ బుక్ ఓపెన్ అయిందనే సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి రెడ్ బుక్ ఓపెన్ చేసినప్పటికీ కూడా రెడ్ బుక్ లో వ్యక్తిగత అంశాలు తీసుకుని ఎవరిని అరెస్ట్ చేయట్లేదు. ఆయన మీద 71వ అక్యూజ్డ్ గా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన 71వ నిందితుడుగా ఎఫ్ఐఆర్ లో పేరుంది కాబట్టి ప్రభుత్వంలో లేకపోతే పోలీసులు తీసుకునే కోర్టుకు అఫిడవిట్ కోర్టు ఛార్జ్ షీట్ లో పెట్టేటప్పుడు అందరి నిందితులను సబ్మిట్ చేయాలి కాబట్టి, అరెస్టు చేసి చూపించాలి కాబట్టి ఆయన్ని కూడా ఖచ్చితంగా ఎక్కడున్నా వెతికి పట్టుకొని ఆయన్ని తీసుకురావడానికి వాళ్ళు వెళ్ళడం జరిగింది. అంతే తప్ప రెడ్ బుక్ అనేది తప్పులు చేసిన వ్యక్తుల పేర్లకు సంబంధించింది తప్ప అది వ్యక్తిగతం కాదని గత నేను ప్రభుత్వం ఫామ్ అయినప్పటి నుంచి కూడా చెప్తున్నాను.
వ్యవస్థీకృతంగా లేదంటే చట్టపరంగా దోపిడీలు ఇలా దాడులకు దిగినటువంటి వాళ్ళని రెడ్ బుక్లో చేర్చారు. అది అధికారులు అవనివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి.
చట్టానికి వ్యతిరేకంగా చట్టాన్ని చేతిలో తీసుకుని వ్యవహరించిన వ్యక్తులు, వాళ్ళకు అధికారాలు ఉన్నాయి కదా అని ఎవరైనా కావచ్చు, అది ప్రభుత్వంలో పనిచేసే అఫీషియల్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు, మంత్రులు, హూఎవర్, వారు ఎవరైనా సరే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని వాటిని అపరిమితమైన అధికారాలు మాకున్నాయి అంటూ ప్రవర్తించిన విధానం యొక్క శాఖాపరంగా కావచ్చు, మిగతా లా అండ్ ఆర్డర్ విషయంలో కావచ్చు, ఎవరైతే మాకు అపరిమిత అధికారంలో మేము లేకపోతే మేము ఒక పార్టీకి పనిచేస్తామనే కోణంలో పనిచేసిన వారి యొక్క పేర్లు రాశాం తప్ప రెడ్ బుక్ లో ఆయన కన్ఫామ్ గా చెప్పినది గతంలో చెప్పారు, మేము దానికి మరింత వివరణ ఇస్తున్నాం.
యా.
ఇది వ్యక్తిగత కక్షలతో తీర్చుకునేది కాదు.
రైట్. ఇప్పుడు లక్ష్మణరావు గారు మాట్లాడుతూ ఒక చిన్న యాడ్ ఆన్.
ఇది
ఇప్పుడు లక్ష్మణరావు గారు మాట్లాడుతూ ఇందాక మీరు వినే ఉంటారు. సో రాష్ట్రంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నాటి నుంచి అనేక దాడులు జరుగుతున్నాయని, వైసీపీ శ్రేణుల మీద అసలు ఇంట్లో నుంచి బయటికి వస్తేనే దాడులు. నిన్నగా మొన్న కూడా ఒక ఆర్టికల్ చూసాం, పెన్షన్కి సంబంధించిన ఒక వృద్ధురాల్ని పుంగనూరులో దాడి చేశారు, వైసీపీ పార్టీ కార్యాలయాన్ని, పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తని దాడి చేశారని ఒకటి చూసాం ఒక ఐటమ్. అలాగే ఆవిడకి పెన్షన్ కూడా అనేక చాలామంది పెన్షన్స్ కూడా తీసేయడం జరిగిందని కూడా ఒక ఆర్టికల్ని చూడాల్సిన పరిస్థితి వచ్చింది. సో వీటికి ఏం సమాధానం చెప్తారు? నిజంగానే రాష్ట్రంలో వైసీపీ శ్రేణుల మీద ఆ విధమైనటువంటి దాడులు లక్ష్మణరావు గారు చెప్పినట్టుగా జరుగుతున్నాయా?
లక్ష్మణరావు గారు పూర్తి స్థాయి నీలిరంగు వేసుకున్న నాయకుడుగా మారిపోయారు కాబట్టి ఆయన గత 4.5 ఏళ్లలో అదే కంప్లైంట్లు జనసేన మీద జరిగినప్పుడు కూడా ఆయన ఎత్తి చూపారు ఈ నీలి పార్టీ మీద. ఇప్పుడు ఆయన పూర్తి స్థాయిలో మారారు కాబట్టి ఆయనకి ఇవేమి కనిపించవు. సాక్షాత్తు వాళ్ళ విజయనగరంలోనే ఎంతో మంది గతంలో జనసేన వాళ్ళ మీద చేసిన అకృత్యాలు ఈ గత ప్రభుత్వం చేసినవి ఆయన ఎన్నోసార్లు చెప్పారు. అయితే మేమేమంటున్నామంటే వాళ్ళు అలా చెయ్యం, మీరు ఏదైతే ఇచ్చారో అది హేతుబద్ధంగా, నిజాయితీగా, లేకపోతే అది మనం జెన్యున్గా జరిగిందని అంటే డీటెయిల్స్ ఇస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మేము అలాగా గత ప్రభుత్వంలో చెయ్యం. మేము తప్పు చేసినా కూడా లేదు సమర్థించుకునే టైప్ అయితే కాదు. ఒకవేళ ఇది వ్యక్తిగతమైన దాడులా లేకపోతే ప్రభుత్వ పరంగానా పార్టీ పరంగానా జరిగిందా అనేది కూడా తప్పకుండా దాని మీద ఒక అంటే మన ఆయన ఇచ్చిన వివరాలు ఏదైతే ఉన్నాయో సహేతుకంగా ఉంటే గిన పంపించినా, లేకపోతే కన్సర్న్ జిల్లాకు కానీ లేకపోతే సర్టన్ కాన్స్టిట్యున్సీకి కానీ పంపిస్తాం డెఫినెట్గా.
యా
అలాగైతే ఏం చేయము. అయితే పెన్షన్ల విషయాలకు వస్తే లేకపోతే మిగతా దాడులకు సంబంధించిన ఆయన ఇచ్చిన వివరాల ప్రకారం చూస్తే అది సాక్షి ప్రొజెక్ట్ చేస్తున్న విషయాలు అయితే మాత్రం వాటిని పెద్దగా పరిగణలోకి తీసుకోక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సాక్షులు తప్పు రాశారు అధ్యక్ష అంటూ చెప్పుకునే వివరాలు ఆయన సొంత పార్టీ అధ్యక్షులు చెప్పుకున్నారు కాబట్టి మనం దాన్ని అసలు కన్సిడర్లోకి తీసుకోక్కర్లేదు. కాకపోతే డిబేట్
రైట్, ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పిన డైలాగ్ని మీరు గుర్తు చేస్తున్నారు ఇప్పుడు.
అదే సాక్షిలో తప్పు రాశారు అధ్యక్ష, మంచి బియ్యం ఏది సన్న బియ్యం ఇస్తామన్నారు, వాళ్ళు మేము సన్న బియ్యం ఇస్తామనలేదని ఆయన చెప్పుకున్నారు. ఆయన ఓన్గానే చెప్పుకున్నారు, వాళ్ళు తప్పు రాశారంటే తప్పు రాతలు రాస్తారని ఆయనే ఒప్పుకున్నారు, వాళ్ళు తప్పుడు రాతలకు సంబంధించిన వ్యక్తులను.
Right right, yeah
కాబట్టి మేమేమంటున్నామంటే ఎక్కడ ఏ పొరపాటు జరిగినా ఈ ప్రభుత్వం తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కానీ, మా ఉప ముఖ్యమంత్రి గారు ఉన్న కళ్యాణ్ గారు, pawan kalyan గారు కానీ సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, మేము తప్పు చేసి మా పార్టీలో వ్యక్తులు నన్ను సైతం కూడా శిక్షించండి, నేను కూడా.
yeah, on record.
మరి ఆ గత ప్రభుత్వంలో ఏ రోజన్నా ఏ ఒక్క వ్యక్తి అయినా, ఇంక్లూడింగ్ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఒక్క రోజన్నా 5 ఏళ్లలో విన్నాం ఆ మాట? తప్పు చేసిన వాళ్ళని నిర్ద్వందంగా వెనకేసుకుని వస్తూ హోంమంత్రి స్థాయిలో ఆడపిల్లలను సరిగ్గా తల్లిదండ్రులే జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే వాళ్ళు దేనికోసం చెప్పిన తప్పు చేశారో, వాళ్ళు ఏదైనా రుగ్మతతో బాధపడుతున్నారో నిందితుల్ని వెనకేసుకొచ్చిన ప్రభుత్వం అది.
Right right,
కాబట్టి మంత్రులను అవహేళన చేస్తుంటే, బూతులు తిడుతుంటే, పక్కపక్కలు ఎకకెకలు నవ్విన ముఖ్యమంత్రి ఆయన. ఆయన గురించి మా ప్రభుత్వంతో పోల్చి చెప్పడం అంటే అదేదో సామెత పోల్చినట్లు నక్కకు నాగలోకానికి కాదు ఆకాశానికి పాతాళానికి ఉన్నంత తేడా ఉంటది. కాబట్టి దయచేసి ఆ గత ప్రభుత్వం తాలూకు ఆలోచన విధానం ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అవలంబించదు. తప్పు ఎవరు చేసినా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఉప ముఖ్యమంత్రి ఎవరు చేసినా మా పార్టీలో కూడా ఇంక్లూడింగ్ నాతో సహా అంటూ ఇచ్చిన ఒక సందేశం అనేది ఖచ్చితంగా మేము ఫాలో అవుతాము. మేము కూడా మా నాయకత్వానికి, కార్యకర్తలకు అందరికీ చెప్తున్నాం, మనం చాలా పద్ధతైన పరిపాలన చేయాలి. మనకు కళ్ళ ముందే గత 5 ఏళ్ల పరిపాలన అంత భయంకరమైన, దారుణమైన, విధ్వంసమైన పరిపాలన జరిగింది కాబట్టి మనకు ప్రజలు నమ్మి ఇంత గొప్ప మ్యాండేట్ ఇచ్చారు.
రైట్ రైట్
మనం దాన్ని నిలబెట్టుకోవాలని మేము ప్రతి అంశంలో ప్రజలకు, మా కార్యకర్తలకు గుర్తు చేస్తూనే ఉన్నాం. బాధ్యతగా ఉండాలి ప్రజలకి, అలాగే కార్యకర్తలకు, నాయకులు కూడా మనం కరెక్ట్ అయిన పద్ధతుల్లో ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ను మనం ఈ 5 ఏళ్ళు ఉపయోగించుకోవాలి. 2029 ఎన్నికలకు కూడా మనం సిద్ధపడాలి అంటూ మేము ఇప్పటి నుంచే దిశానిర్దేశం చేసుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి మమ్మల్ని వాళ్ళు క్వశ్చన్ చేసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో మేము ఇవ్వము. మేము ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని బాధ్యతగా నెరవేరుస్తాం ప్రతి అంశంలో కూడా.
లక్ష్మణరావు గారు. రైట్ రైట్ లక్ష్మణరావు గారు.